ఈ వీడియోలో మనం 100 గజాలలో G+1 కట్టుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. టోటల్గా మొత్తం ఫుల్ వర్క్ కంప్లీట్ గానికి ఎంత ఖర్చు అవుతుందో ఈ వీడియో తెలుసుకుందాం. 100 గజాలంటే మనకి 900 స్క్వేర్ ఫీట్ వస్తుంది. అదేవిధంగా సెట్ బ్యాక్లు పోంగా 800 స్క్వేర్ ఫీట్కి ఎస్టిమేషన్ చేయడం జరిగింది. అంటే G+1 కాబట్టి 1600 స్క్వేర్ ఫీట్కే ఎస్టిమేషన్ అయితే వస్తుంది. ఈ విషయాన్ని మీరు గమనించగలరు. ఫస్ట్ వచ్చేసి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 4.5 నుంచి 5 టన్నులు పట్టే అవకాశం అనేది. ఒక టన్ను ధర వచ్చేసి మార్కెట్లో ప్రజెంట్ 65,000 నుంచి కొన్ని కంపెనీస్ 70,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనం నార్మల్గా 65,000 రూపాయలు వేసుకున్నా కానీ 3,25,000 రూపాయలు స్టీల్కి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి దగ్గర దగ్గర మనకి 100 టన్నులు పట్టే అవకాశం ఉంది. ఒక టన్ను ధర వచ్చేసి నార్మల్గా 1300 తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 1600 కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రోబో శాండ్ కూడా ఇందులోనే మెన్షన్ చేయడం జరిగింది. మొత్తం వచ్చేసి 1,40,000 రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 500 నుంచి 550 బ్యాగులు పెట్టే అవకాశం ఉన్నది. మనం 500 బ్యాగులకి సిమెంట్ రేట్ వేసుకున్నా కానీ ఒక బ్యాగ్ ధర వచ్చేసి 330 నుంచి 370 రూపాయల వరకు ఈ విధ కంపెనీని బట్టి రేట్స్ ఉన్నాయి. అదేవిధంగా మనం 350 రూపాయలు వేసుకున్నా కానీ 1,92,000 రూపాయల వరకు సిమెంట్కి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి 40 mm కంకర చూసుకుందాం. అంటే ఫుటింగ్ల కింద కానీ లేదా రూమ్లో దొడ్డి కంకరకైనా కానీ 40 mm కంకర అయితే యూజ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి 3 ట్రాక్టర్లు పట్టే అవకాశం ఉంది. ఒక ట్రాక్టర్ ధర వచ్చేసి 2,500 రూపాయలు వేసుకున్నా కానీ 7,500 రూపాయల వరకు మనకి 40 mm కంకరకి అవుతుంది. నెక్స్ట్ వచ్చి 20 mm కంకర వేసుకుందాం. 20 mm కంకర వచ్చేసి 50 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక టన్ను ధర వచ్చేసి 850 రూపాయలు వేసుకున్నా కానీ ఈ 20 mm కంకరకు వచ్చేసి 42,500 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు మొత్తానికి వచ్చేసి కింద పైన మొత్తం కాంపౌండ్లకి అంతా వచ్చేసి 20,000 ఇటుకలు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో ఇటుక ధర వచ్చేసి 8 రూపాయల నుంచి 11 రూపాయల వరకు నడుస్తుంది. అదేవిధంగా మనం నార్మల్గానే కానీ 9 రూపాయలు ఇటుకి ఒక ఇటుక వేసుకుంటే 1,80,000 రూపాయల వరకు ఇటుకలకి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బేస్మెంట్ రాయి చూసుకుందాం. ఈ బేస్మెంట్ రాయి కొంత చోట్ల బ్రిక్ రాయి వాడుకుంటారు, లేకుంటే రెడ్ బ్రిక్స్ అనేది వాడుతుంటారు. ఇది కాకుండా గ్రైండ్ రాయి తెచ్చుకుంటే మనం బేస్మెంట్ రాయికి వచ్చేసి 800 నుంచి 1000 రాయి పెట్టే అవకాశం ఉన్నది. మీ బేస్మెంట్ హైట్ని బట్టి రాయి అనేది కొంచెం పెరిగే అవకాశం ఉన్నది. 800 రాయికి వేసుకున్నా కానీ ఒక రాయి 18 రూపాయలు వేసుకుంటే 14,400 రూపాయల వరకు బేస్మెంట్ రాయికి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి డోర్లు చూసుకుందాం. డోర్లకి కట్టె కొనడానికి, అదేవిధంగా హార్డ్వేర్కి లేదా ఫ్లష్ డోర్స్కి లోపల వచ్చే డోర్లకి మొత్తం కలిపి వచ్చేసి టోటల్ అమౌంట్ అనేది 1,40,000 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఎలక్ట్రిషియన్ సామాన్లు వచ్చేసి మొత్తం పైపులు కానించి స్లాబ్లు వేసే పైపులు కానించి ఫైనల్ ఫిట్టింగ్ వరకు స్విచ్చెస్ వరకు మొత్తం టోటల్ వచ్చేసి 1,10,000 రూపాయల వరకు అవుతుంది. అందులోనే ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ప్లంబింగ్ సామాన్లు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ప్లంబింగ్ సామాన్లు వచ్చేసి 1,20,000 రూపాయల వరకు అవుతుంది. ఇందులో మనకి ట్యాంకీల్స్ కూడా వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి బండల్ టైల్స్ కానీ లేదంటే బాత్రూమ్ టైల్స్ కానీ ఫ్లోరింగ్ కానీ మెట్లు గ్రైండ్ వేసుకున్నా కానీ మొత్తం టోటల్గా అంటే అన్నిటికి కలిపి ఇది అమౌంట్ అనేది 1,50,000 రూపాయల వరకు అవుతుంది. ఇది మొత్తం టోటల్ వచ్చేసి 14,21,400 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి లేబర్ ఛార్జ్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి సెంటరింగ్ వర్క్, అదేవిధంగా మేస్త్రి వర్క్ చూసుకుందాం. ఈ రెండింటికి కలిపి స్క్వేర్ ఫీట్కి అనేది 300 నుంచి 350 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం 320 రూపాయలకు ఒక స్క్వేర్ ఫీట్కి వేసుకున్నా కానీ 1600 స్క్వేర్ ఫీట్కి 5,12,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కార్పెంటర్ వర్క్, అదేవిధంగా మనకి డోర్లు చేసిన కానించి ఫిట్టింగ్ వర్క్, ఫైనల్ వర్క్ మొత్తం వచ్చేసి 35,000 రూపాయల వరకు కార్పెంటర్గా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రీషియన్ వర్క్. ఎలక్ట్రీషియన్ వర్క్ వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం వచ్చేసి 45,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్లంబింగ్ మేస్త్రీలకు వచ్చేసి ఒక బాత్రూమ్కు ప్రజెంట్ వచ్చేసి 8,000 రూపాయల నుంచి 9,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఒక బాత్రూమ్ లెక్క ఈ విధంగా ఛార్జెస్ తీసుకోవడం జరుగుతుంది. మనకు వచ్చే బాత్రూమ్లు 3 వస్తాయి, గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి, ఫస్ట్ ఫ్లోర్ 2 వచ్చినా కానీ 3 బాత్రూమ్లకు వచ్చేసి 27,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి టైల్స్ చేసినందుకు బండలకు కానీ మొత్తం టోటల్ వచ్చేసి 1,20,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫాల్ సీలింగ్ చూసుకుందాం. ఫాల్ సీలింగ్ వచ్చేసి 70,000 రూపాయల వరకు అవుతుంది. అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్కి 70,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనం యూపీవీసీ కిటికీలు చూసుకుందాం. మనం ఇందాక మెన్షన్ చేసిన దాంట్లో ఓన్లీ డోర్లకి అనేది కట్ అయితే తెచ్చుకోవడం జరిగింది. ఇది వచ్చేసి యూపీవీసీ కిటికీలకి అదేవిధంగా మొత్తానికి వచ్చేసి 70,000 రూపాయల వరకు అవుతుంది. ఒకవేళ మీరు యూపీవీసీ కాకుండా మామూలు కిటికీలు పెట్టుకున్నా కానీ అమౌంట్ అనేది ఇదే విధంగా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి గేట్కి అదేవిధంగా గ్రిల్కి, ఈ విండోస్ గ్రిల్కి మొత్తం వచ్చేసి 40,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి రైలింగ్ చూసుకున్న హ్యాండ్ రైలింగ్కి వచ్చేసి మొత్తం 30,000 రూపాయలుగా అవుతుంది G+1కి. పెయింట్ వర్క్ చూసుకుందాం. పెయింట్ వర్క్ వచ్చేసి మొత్తం టోటల్గా లప్పం మొత్తం బయట లప్పం లోపల లప్పం మొత్తం పెయింట్కి ఎంత వచ్చేసి 1,80,000 రూపాయల వరకు అవుతుంది. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 11,29,000 రూపాయల వరకు అవుతుంది. మనం ఇందాక అనుకున్నట్టుగా మెటీరియల్ కాస్ట్ 14,21,400, అదేవిధంగా లేబర్ ఛార్జెస్ వచ్చేసి 11,29,000 రూపాయలు, మొత్తం టోటల్ వచ్చేసి 25,50,400 రూపాయలు అవుతుంది. ఇది ఓన్లీ మన మెటీరియల్కి లేబర్ ఛార్జెస్కి ఈ 25,50,400 అవుతుంది. ఇందులో మనం 10% ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ 10% దేనికంటే మనం బేస్మెంట్ కట్టిన తర్వాత మట్టి అనేది తెచ్చుకోనికి అమౌంట్ అనేది వేయలేదు, అదొకటి. ప్లస్ మనకు వచ్చేసి ట్యాంకీలు పెట్టడానికి హైట్ కట్టుకుంటాం స్లాబ్ అనేది, దీన్ని ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి. అదేవిధంగా మెట్లు కానీ స్లాబ్ వేసుకున్నా కానీ రేకులు వేసుకున్నా కానీ ఈ ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి. ఈ విధంగా అయితే చిన్న చిన్న అమౌంట్కి మిగతా దానికి ఈ 10% ఎక్స్ట్రా అయితే రాయడం జరిగింది. టోటల్ వచ్చేసి 28,05,440 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ మనకి 1600 స్క్వేర్ ఫీట్కి అయ్యే ఖర్చు. అంటే G+1లో 100 గజాలు కట్టుకుంటే మన దగ్గర అనేది 28 లక్షల రూపాయలు ఉంచుకుంటే మనం G+1 అనేది కట్టుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా మీరు స్లాబ్ ఏరియాను తగ్గించుకుంటే ఖర్చును తగ్గించుకునే అవకాశం ఉన్నది. ఇదే విధంగా G+1 అయితే మనకి ఈ ఖర్చు అనేది వస్తుంది. అదేవిధంగా మీకు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అయితే మీకు ఖర్చు అనేది పెరిగే అవకాశం అనేది, అంటే మనకి 2 ఫ్లోర్లకు వచ్చేసి 14-14 లక్షలు అవుతుంది. అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఓన్లీ మనకి 16 నుండి 17 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో కొంచెం ఖర్చు తగ్గుతుంది, గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఖర్చు ఎక్కువ అవుతుంది. రెండు కలిపి ఎస్టిమేషన్ వేసాం కాబట్టి మనకి ఈ ఖర్చు అనేది వస్తుంది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.